రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగత రక్షకుడిగా, ఉగ్ర నరసింహుడిగా, బాలా నృసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి ఉగ్రస్తంభమందు ఉద్భవించిన నాథుడనయ్యి రాజ్యలక్ష్మిలోనుడనయ్యి చెంచులక్ష్మీనాథుడనయ్యి వైకుంఠ నివాసుడనయ్యి దొల్లగొట్ట బండసరికే బాలా నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ఈ బండ గృహలోన వెలిసినట్టి దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట గృహ నివాసుడిగా, ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా, జగదేక వీరుడిగా, పద్నాలుగు భువనాల అధిపతిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, పన్నెండు శిరసుల కింద వెలిసినట్టి దేవుడిగా, ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగన్మోహిని అవతారుడిగా, రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహిని అవతారుడను, ఉగ్రానృసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకాలకు తండ్రినయ్యి తులసి దళాలతో తులతూగే ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఎవరినడిగన్ని మోసిర్రు ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఉగ్రలక్ష్మీ నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోక రక్షకుడిగా, జగదేక వీరుడిగా, నే మొదట్లో చెప్పిన నా గర్భగుడిలో కోనేరు వస్తదని సమయం ఉందిగా, ఇంకా ఎందుకెవరిని అడిగి మూసిర్రు? రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహానృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, ఉగ్రహానృసింహుడను, దాన్ని మొదగాల తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి, జగదేక వీరుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ నమేతుడిగా, లోకరక్షకుడిగా, మట్టిలో ఉన్నగాని ఉగ్ర నరసింహుడిగా, గంధపు సువాసనలతోటి పుట్టలో వెలిసి నేను లోకరక్షకుడనైనా అన్ని మోస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, మీరేదన్నా ముట్టుకోండి, నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఊకోను నా జోలికొస్తే ఎన్నో చేసిర్రు, అవన్నీ తప్పించిన నా జోలికొస్తే మాత్రం ఊకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహాంధ్రసింహుడను, ప్రహ్లాద వరదుడను. మానవుల మీద చేసినంత కాదు, దేవుళ్ళ మీద చేయటం అంటే రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను నేనుంటను. ఉగ్రహాంధ్రసింహుడను, వైకుంఠ నివాసుడను, ప్రహ్లాద వరదుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహినవతారుడను, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, రాజ్యలక్ష్మీలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా. అది మొదగాల తొందరగా తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, అహోబిలి నివాసుడిగా. లేదంటే ఊర్లో నీళ్లు కరువైతాయి. మాటంటే తప్ప నేను ఉగ్ర నరసింహుడను, మాటిస్తే వెనక్కి దగ్గ రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్రహాంధ్రసింహుడను, వైకుంఠ నివాసుడను, బండల్లో సరికెలుడాయి బాల నరసింహుడిగా, పన్నెండు సిరసుల కింద వెలిసినట్టి నాథుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా.
గర్భగుడి స్వామి మూసేసింది స్వామి, కోనేరు వచ్చేది. మరి ఏ ప్లేస్ స్వామి అది గర్భగుడి? మీరు వెలిసిన స్థానం నుంచేనా స్వామి?
నేనున్నదే కాబట్టి నా గర్భగుడి, నేనున్నదేగా నాదే. ఏదైనా కూడా ఉగ్ర నరసింహుడిగా వెలిసినట్టి దేవుడిగా ఈ రాండ గుహలోన ఈ మూడు బండల మధ్య బాలానారసింహుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, బాలుడితో తవ్వబడ్డ రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, నరసింహుణ్ణి నేను ఒకన్నున్నా. ఉగ్ర నరసింహుడిగా మీ ఊరు మొత్తాన్ని కాపాడేది నేనే. రాజ్యలక్ష్మిలోనుడను, ఆచితూచి అడిగేయండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఈ బండ గృహలోన వెలిసిన దేవుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతుడిగా, దైత్యాంత సంహారుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, ఉదకాల ఎన్ని తీసి పక్కా పెట్టి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను. మళ్ళా నేనెట్లన్నాను అదే పునది మొత్తం నాకు అదే రూపాలతో వైకుంఠ నివాసుడిగా వచ్చిన భక్తులకు నిండు దర్శనాన్ని నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను. నా రూపం చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఉగ్ర నరసింహుడిగా పూజలు అందుకుంటున్నా, బాలాంధ్రసింహుడిగా లోకాల నేలుతున్నా, లక్ష్మీ సమేతుడిగా కొలువున్న ఉగ్ర నరసింహుడినయ్యి ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా నేను ఊకోను. రాజ్యలక్ష్మీ సమేతుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహంద్రసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను.
ఈ కానాలు.